బీసీలకు అన్యాయం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి స్థానిక సంస్థల ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోరికంటి చందర్ పిలుపునిచ్చారు. శుక్రవారం ఉదయం గోదావరిఖనిలోని టీబీజీకేఎస్ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చందర్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కామారెడ్డి డిక్లరేషన్ సభలో బీసీలకు ఇచ్చిన హామీలను ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించారు. అసెంబ్లీ తీర్మానాలతో బీసీ రిజర్వేషన్ సాధ్యం కాదన్న విషయం తెలిసి కూడా రేవంత్ సర్కార్ బీసీలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. బీసీ వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న బీజేపీకి, కాంగ్రెస్ పార్టీకి రాబో ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలని కోరారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా బీఆర్ఎస్ కార్యకర్తలు పనిచేయాలని పిలుపునిచ్చారు.
2 సంవత్సరాలుగా ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముఖ్యమంత్రి అయిన తర్వాత 3 నెలల్లోనే, 6 నెలల్లోనే బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి, బీసీలకు ప్రత్యేకమైనటువంటి నిధులు కేటాయిస్తామని చెప్పి, బీసీలకు న్యాయం చేస్తామని నమ్మబలికిచ్చి కామారెడ్డి డిక్లరేషన్లో ప్రజలకు అనేక హామీలు ఇచ్చిండ్రు. బీసీ రిజర్వేషన్ చేసేంత వరకు ఎన్నికలకు కూడా పోయేది లేదని నమ్మబలికిచ్చారు. ఈరోజు మరి ఆ మాటలు ఏమైనా ఇయ్యాల? ఆ ఎన్నికల సమయంలో మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా ఇలా ప్రజలు ప్రశ్నించేటువంటి పరిస్థితి వచ్చింది. బీసీలకి ఎలా కాంగ్రెస్ పార్టీ నమ్మక ద్రోహం చేస్తూ ఉన్నది. బీజేపీ ప్రభుత్వం 9th షెడ్యూల్లో పెట్టడానికి అవకాశం ఉన్నా కూడా పెట్టడం లేదు. మరి ఆ రోజు ఈ యొక్క రేవంత్ రెడ్డికి, ఈ కాంగ్రెస్ నాయకులకు మరి ఈ యొక్క జీవోలతోనో అసెంబ్లీ తీర్మానాలతోనో ఇది సాధ్యం కాదనేది తెలియదా? ఎందుకీ నాటకాలు, ఎందుకీ మోసాలు? మీ మోసాలను ఇలా ప్రజలు ఎండగట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
రాజ్యాంగ సవరణ ద్వారానే బీసీలకు న్యాయం జరుగుతుంది అనేది వాస్తవం. ఇది అక్షర సత్యం. అది మీకు తెలియదా? మరి బీజేపీకి తెలియదా? మరి ఎందుకు ఈ మోసం చేయడం? అందుకోసమే మేము ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలలో బీజేపీకి, కాంగ్రెస్ పార్టీకి ఎవరు ఒక్కరు కూడా ఓటేయకుండా ఇలా తీర్మానాలు చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది. వీళ్ళు గ్రామాలలోకి వస్తే వీళ్ళని తప్పకుండా ప్రశ్నించండి, వీళ్ళను ఖచ్చితంగా నిలదీయండి అని ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పిలుపునిస్తూ, బీసీలకు అన్యాయం చేస్తూ ఎన్నికలకు పోతున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా రేపు ఎన్నికలలో బుద్ధి చెప్తారని విశ్వసిస్తూ.
అంతకుముందు మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా కోరుకంటి చందర్ పార్టీ శ్రేణులతో కలిసి పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మహనీయుల స్ఫూర్తిని నేటి తరానికి తెలియపరుస్తూ వారి ఆశయాల సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ఆమన నారాయణ, నాయకులు గోపు ఐలయ్య యాదవ్, బొడ్డు రవీందర్, కుమ్మరి శ్రీనివాస్, కల్వచెల్ల కృష్ణవేణి, గాదం విజయ, బాదే అంజలి, పర్లపల్లి రవి, నారాయణదాస్ మారుతి, మేడి సదానందం, కాల్వ శ్రీనివాస్, మెతుకు దేవరాజ్, నూతి తిరుపతి, బుర్ర శంకర్, పిల్లి రమేష్, సట్టు శ్రీనివాస్, బసవరాజ్, గంగారాజు, తోకల రమేష్, గుర్రం పద్మ, ఇరుగుల శ్రావణ్, కోడి రామకృష్ణ, కిరణ్, చింటూ, ఆవునూరి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.